మూడవ తారీఖు నెహ్రూ కాలనీలో జరిగిన కాల్ మనీ కేసుకు సంబంధించి ఈరోజు డిఎస్పీ నెహ్రూ కాలనీలోని ప్రజలను ఈ యొక్క కేసుకు సంబంధించి కొంతమందిని విచారించడం జరిగింది మాట్లాడుతూ తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసుకు సంబంధించి విచారణ కోసం ఈరోజు నెహ్రూ కాలనీలో విచారించడం జరిగింది అని వారు తెలియజేశారు కొంచెం రెండు నిమిషాలు అంటే నా దగ్గర అని ఆమె చెప్తున్నా అది ఎవరు నీ కోర్టు లాంటే నేను వెళ్ళా చక్క సత్యం శ్రీకృష్ణిల్ రెండో రెండో ఇది ఏముంది రెండో పోస్ట్ రెండో పోస్ట్ సచివాలయ సీట్లు రెండో పోస్ట్ ఆ రేత్రి పూట ఏడు ఎనిమిది గంటల ప్రాంతం ఇప్పుడు ఈ ఇంటి ఈ ఇంట్లో ఉండేది ఎవరు చెప్పు మాది ఆ బిల్డింగ్ ఎవరు అది ఇంటి పేరు ఆయన పూరి పార్వతి భర్త పేరు హనుమీ వయసు ఎంత సుమారు ట్వంటీ నైన్ ఇయర్స్ అప్పుడు క్యాస్ట్ ఏంటమ్మా క్యాస్ట్ మంగళ గారు వచ్చి చేశారు జరిగింది అని అడిగారు ఉండదు ఉండట్టు నేను అది జరిగింది నాకు ఇంకా ఏం జరిగిందమ్మా అంటే ఇలా ఇలా జరిగిందని చెప్పాను చెప్తే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వాళ్ళోళ్లే అంతా వాళ్ళే అందరి నా మీద లేనిపోయిన సాక్ష్యాలు లేనిపోయి కల్పితులు మీద అబద్ధాలు చెప్పుకొచ్చి చెందారు నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా నడిబొడ్లో ఉన్నటువంటి నెహ్రూ నగర్ లో ఇక్కడ దారుల మాధవి డబ్బులు తీసుకుంది సురేఖ దగ్గర అందుకని ఈ కాలు మనీ ఆశ చూపి ఆడవాళ్ళకి అధిక వడ్డీలతోటి హింసించి ఆమెను తీసుకెళ్లి జుట్టుబట్టి ఈడ్చుకువచ్చి ఇక్కడ గుండె కట్టేసి కాళ్ళు మనీగా పరిగణించాలి ఈ ఆటో యొక్క చర్యని వెంటనే డిఎస్పి గారు విచారించారు ఆ విచారణ షార్ట్ చేసి ఆ సురేఖ వాళ్ళని ఎవరైతే తోడ్పాటు అయ్యారో వాళ్ళందరినీ కాళ్ళు మనీ కింద అరెస్ట్ చేయాలని చెప్పి దారా మేము మాల మని డిమాండ్ చేస్తాం మన ఒంగోలు నగరంలోని రోడ్లో గల నెహ్రూ నగర్ మూడో లైన్లో మాధవ్ అనే ఒక అమ్మాయి మొన్న మూడో తేదీన ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చడం జరిగింది ఆ రిపోర్ట్ ఇక్కడ సారా ఏంటంటే ఇప్పుడు ఈ మాధవ్ అనే అమ్మాయి ఇది ఇదే బజార్లో ఉన్న ఒక దగ్గర నుంచి ట్వంటీ థౌజండ్ అప్పు తీసుకుందంట అప్పు నిమిత్తం ఏంటంటే అవి ప్రతి నెల కూడా వడ్డీ కడుతుందంట కాకపోతే గత రెండు నెలల నుంచి వడ్డీ కట్టలేదని వాళ్ళు ఇంటికి వచ్చేసి ఈ అమ్మాయి మీద దౌర్జన్యం చేసి ఈ అమ్మాయిని ఫలతానం అక్కడికి పక్క ఈ బజార్ చివరి వెళ్ళి అక్కడ ఒక గుండ కట్టేసేసి ఏదో నోట్ల మీద సంతకాలు పెడుతున్నారని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది దాన్ని తాలూకా వాళ్ళు కేసు నమోదు చేశారు కేసు నమోదు చేసి ఆమె ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇన్వెస్టిగేషన్ అప్పించారు ఆ ఇన్వెస్టిగేషన్ లో దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని ఎవరైతే కేసు పెట్టిందో ఆ అదే అదేవిధంగా ఈ బజార్లో అని విచారిస్తున్నాం విచారించి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ కేసు ఏంటనేది ఫైనది మూడు నెలలు కట్టాను రెండు నెలలు కట్టలేకపోయాను ఆది పరిస్థితి వల్ల ఆ అమ్మాయి డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి నన్ను డబ్బులు అడిగింది డబ్బులు అడిగితే అమ్మాయి ఒక ఒక నెల రెండు నెలల టైం నీ డబ్బులు నీకు ఇస్తానంటే నేను ఎట్టే కాదే అని చెప్పేసి చేతులు వెనక్కి ఇరక తీసి మంచం మీద పడేసి అంత అక్క గుండెల మీద కూర్చొని కుతికి పొట్టుకొని మొక్కం మీద గుద్ది ఆ అమ్మాయి ఇల్లు మొత్తం సోదా ఏడాడ డబ్బులు ఉండయా ఏమేమి ఉండయా అని ఇల్లు మొత్తం సాదా చేసి గందరగోళంగా ఇల్లు చేసి నన్ను అరుస్తున్నానని తలుపులేసి ఇది చేశారు నన్ను చిత్రహింస పెట్టారు ఇంకా ఆడి నుంచి నేను కాదని ఆడి నుంచి తీసుకొని వచ్చి ఇది స్తంభానికి కట్టేసి వాళ్ళక్క చట పట చేతులతో చంపలు పెట్టి కొట్టింది కొట్టి ఆ అమ్మాయి పోయి ట్రాన్స్ఫర్ నోట్ తీసుకొని వచ్చి బలవంతంగా నా చేత సంతకాలు పెట్టించుకొని గడ్డుగారం ఎత్తగరంట ఈ మాళ్ళంజిని కళ్ళల్లో కారం కొట్టి తల బగలు కొడదాం దీనికి దిక్కు మొక్కు ఎవరూ లేరు అని నాకు రౌడీలు తెలుసు పోలీసులు తెలుసు అని ఇలా ఉంటే అంత లేక లోపల ఉండే ఆంటీ వచ్చి మా కాడ కట్టేస్తున్నారు అమ్మాయిని తీయండి ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే డబ్బులు అడగండి ఇటు ఎందుకు కట్టేసారు తీయండి అంటే వాళ్ళు ఇప్ప తీసి వెళ్ళిపోయారు ఒంగోలు నెహ్రూ కాలనీలో దార్ల మాధుర్ అనే ఇళ్లలో పాచ్యపం చేస్తున్న ఎస్సీ అమ్మాయి ఈ అమ్మాయిని బర్తజులు వేసాడు ఇళ్లలో పాచ్యపం చేసి జీవిస్తుంది ఇక్కడే ఈ లైన్లోనే ఉండే సురేఖ అనే అమ్మాయికి రెండు వేల రూపాయలు వడ్డీకి ఇచ్చింది రే పది రూపాయలు వడ్డీకి ఇచ్చింది మూడు నెలలు కట్టింది మిగతా డబ్బులు రెండు నెలలు కట్టలేదు అందుకు ఆ అమ్మాయి కోపంతో కక్షతో ఇంటికాడ నుంచి ఆ అమ్మాయిని కొట్టుకొని ఇంట్లోకి వెళ్ళి కొట్టి గుండె మీద కూర్చొని కొట్టి లాక్కొని వచ్చి పర్లాగ దూరం ఇది గుండెకి కట్టేసి ఆ అమ్మాయిని చేతిరెలిసి అమ్మాయి దగ్గర ప్రామిసర్ నోట్లు సందకం పెట్టించుకున్నారు తర్వాత ఆ అమ్మాయి చెప్పుకున్న నాలుగు గ్రాముల జాలల్లో నాయి తీసుకున్నారు ఇద్దరు దాని మీద ఈ అమ్మాయి వెంటనే ఈ ఓనరు మా ఇంటికాడ ఏందమ్మా కాడ చూసుకోండి ఉంటే మా ఇంటికాడ ఎందుకు కట్టేస్తారని అడిగింది రోడ్డం జరిగింది తర్వాత ఈ అమ్మాయిలు పోలీస్ స్టేషన్లో తాలూకా పోలి స్టేషన్లో కంప్లైంట్ చేస్తే హాస్పిటల్కి పంపించి కేసు రిజిస్టర్ చేశారు ఏడు వందల యాభై బారు ఇరవై ఐదు ఎస్ఎస్టి కేసుగా నమోదైంది అయిన తర్వాత ఈ విషయం ఇప్పుడు ఈరోజు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పి ఈరోజు విచారణకి వచ్చారు మేము ఏం అనేది ప్రతి సాక్షిని కూడా విచారించారు ఇప్పుడు ఒక కేసు విచారణలో ప్రాసిక్యూషను కేసులు జరిగింది అని చెప్పని అన్ని ఆధారాలు అంటే సాక్ష్యాలు చేపతాయి నేరం నిజం కాదు అదేవిధంగా నిజం అబద్ధం కాదు కాబట్టి ఈ కేసులు అనాగరికంగా ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఎన్న బీసీ కులానికి చెందిన వాళ్ళు బాగీ చేసి బెంగళూరు మళ్ళీ వెనక్కి వస్తే ఆ అమ్మాయిని చెట్టు కట్టేస్తేనే కొట్ల వాళ్ళు చెట్టు కట్టేస్తేనే దాని మీద ఆ కేసు మొత్తాన్ని అరెస్ట్ చేశారు వాళ్ళకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రెండు లక్షల రూపాయల ఎక్స్ప్రేషా ప్రకటించాయి ప్రకటించారు కాబట్టి ఈ కేసులో మొత్తాన్ని వెంటనే ఒంగోలు కలెక్టర్ ఎస్పీలు ఉండే ప్రాంతంలో ఒక ఆటవికంగా ఇటువంటి ఘటన జరగడం అనేది ఈ వడ్డీ వ్యాపారాలను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది శిక్షించాల్సిన అవసరం ఉంది